సో మొత్తానికి వాస్తు తోటి ఇల్లు చాలా వరకు చేంజెస్ అయ్యాయి అవును మంచిది ఇల్లు తోటి ఆగిపోయింది జాతకం పిచ్చి అంటున్నాను కాదు కాదు చాలా మంది ఏం చెప్తారు అంటే శాంతి గారితో మ్యారేజ్ అయిన తర్వాతే శ్రీహరి గారికి బాగా కలిసి వచ్చింది అన్న టాక్ అది అంత అట్లా అంత కాదు ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు కదా ఇప్పుడు నేను ఒక డాన్సర్ గా ఉండి నేను ఇప్పుడు దాకా మిసెస్ గా ఉన్నానంటే అది బాబా వల్ల నేను చెప్పుకోవచ్చు కదా ప్రౌడ్ గా చెప్పొచ్చు కదా హండ్రెడ్ పర్సెంట్ వల్లనే కదా నేను ఇంకా ఆయన ఎక్కడ లేదు ఇక్కడ చుట్టే ఉంటారు డెఫినెట్ గా ఇద్దరు గ్రేట్నెస్ ఉంది అంటే కెరియర్ బిగినింగ్ లో మ్యారేజ్ చేసుకున్నారు తనని నమ్మి అండ్ మీ నమ్మకాన్ని ఎక్కడా కూడా ఒక అమ్మాయికి ఏం కావాలి డబ్బు డబ్బుకివ్వు కాదు డబ్బు వస్తుంది పోతుంది ఎంతో మందిని చూసి ఉన్నాము పెద్ద పెద్ద కోటేశ్వర్లు రోడ్ మీదకి వచ్చి ఉన్నారు డబ్బు వస్తుంది పోతుంది బట్ ఆ క్యారెక్టర్ ఉన్నది మాత్రం మారిపోతే కష్టము క్యారెక్టర్ అనేది మనిషి లోపల హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి అది ఆయన దగ్గర నేను చూసాను డబ్బు గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఒక విషయం అడుగుతాను డబ్బు గురించి నేను ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఏదో ఒక హెల్ప్ గురించి వస్తారు తిన కూడా లేదు అనకుండా హెల్ప్ చేస్తారు అయితే సడన్ గా జరిగింది సార్ ఆ ఇన్సిడెంట్ అనేది దానికి ముందు సార్ చాలా మందికి మనీ ఇచ్చున్నారు అవి వచ్చాయా అది నేను చాలా ఇంటర్వ్యూ చెప్పాను అసలు రాలేదు అంటే మీకు తెలిసి మీ చేతుల మీద సార్ నాకు తెలియకుండా ఇవ్వడానికి లేదు ఆయన పైసా పైసా నా దగ్గర ఉంటుంది ఆయనకి ఏదైనా అప్పుడు మాణిక చంద్ వేస్తారు కదా అది కూడా ప్యాకెట్స్ కొన్ని పెడతాను అది దగ్గర ఆయన సైడ్ ఇది ఉంటుంది కదా అది ఫ్రూట్స్ అన్నీ పోతుంది కదా అట్లాగే ఆయనకి సిగరెట్ లేదు అది పోది తాగుతారు ఆయనకి ఏం తాగుతామని అది ఇన్ని మింట్ల బాటిల్స్ ఉంటుంది ఇంకా ఖర్చులు ఏమి ఉంటుంది ఏ విషయం లేదు ఆమెకి అమ్మాయిలు పిచ్చి లేదు సిగరెట్ తాగురు డ్రింక్స్ ఎప్పుడైనా తాగుతారు మనకే తెలుసు ఆయన ఎందుకంటే నేను లో ఉన్నాను కాబట్టి ఆ డే అండ్ నైట్ మనకైతే డాన్స్ చేసుకుని వచ్చేస్తాము బాబు ఆయన ఫైట్స్ డూప్ లేకుండా చేస్తారు పేజెస్ పేజెస్ డైలాగ్స్ చెప్తారు అది ఆయన వాయిస్ కొంచెం గట్టిగా ఉంటుంది కొంచెం లౌడ్గా ఉంటుంది సో అది ఉన్నటప్పుడు అంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వెళ్తే ఒక్కొక్కసారి సెవెన్ ఎయిట్కి వచ్చేస్తారు ఒక్కొక్కసారి నైన్ అవుతుంది ట్వెల్వ్ అవుతాయి టూ అవుతుంది త్రీ అవుతుంది ఒక్కొక్కసారి రౌండ్ ఓ క్లాక్ పని చేస్తూనే ఉంటారు సో ఆ పెయిన్ మనకి తెలుసు కదా సో అందుకని డ్రింక్స్ అది తప్పేం కాదు డ్రింక్స్ అనేది ఇప్పుడు కామన్ కామన్ అయిపోయింది నేను అప్పుడు చెప్తున్నాను థర్టీన్ ఇయర్స్ బ్యాక్ చెప్తున్నాను ఓకే తో పాటు ఎప్పుడైనా మీరు కూడా సరదాగా ఇది టేక్ వైన్ తాగేదాన్ని అది బాబా పోయిన తర్వాత కూడా అప్పుడు వేరేది అది కూడా మా ఇద్దరు పిల్లలు వచ్చి తీసేడమ్మా మాకు ఎవరు లేదు కదా అని ఒక కంటిలో నీళ్ళు పెట్టుకుని అడిగారు ఓకే ఫ్రమ్ టుమారో ఐ విల్ ఇప్పుడు కంప్లీట్గా ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కానీ చాలా పెద్ద పెయిన్ అది ఎందుకంటే నాకు తెలిసి ఏ ఫంక్షన్ లో చూసినా గానీ ఇద్దరు కలిసి కనిపించేవాళ్ళు అంటే ఒకళ్ళని ఒకళ్ళు ఎగ్జాక్ట్లీ ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది కపుల్స్ లో అలా ఉండే వాళ్ళు మీరు ఒకళ్ళు నేను అలా కొంతమంది హీరో హీరోయిన్స్ చూస్తూ ఉంటాను అది చాలా మంది వచ్చి డౌట్ అనుకున్నారు కాదు ఆయన ఉండేదే ఎప్పుడైనా దొరికేదే నాకు టూ త్రీ అవర్స్ దొరుకుతారు ఆ ఫంక్షన్ వెళ్ళిపోతారు నేను వెళ్ళి ఆయన పక్కన కూర్చోవచ్చు కదా అప్పుడు ఆయన మొఖం చూసుకుంటొచ్చు కదా పక్కన చూసుకోవచ్చు కదా అందుకని వెళ్ళిపోయేదాన్ని ఆయనతోటి కానీ సార్ కూడా బాగా తీసుకువెళ్ళే కదా ఎక్కడికి వెళ్ళాలి చాలా మంది హస్బెండ్స్ ఏంటంటే రెస్ట్రెక్ చేస్తారు పర్లేదు నన్ను ఒక్కడిని పిలిచారు కదా నేను వెళ్లేసి వస్తాను లేదు అవుట్డోర్ అని వెళ్తే మంచిగా నిద్రపోతాను ఆయన లొకేషన్ మంచిగా టెన్ థర్టీ లెవెన్ దాకా ఆయన బాయ్ చెప్పేసి పంపించేస్తే లొకేషన్కి వెళ్ళిపోతే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినేసి పడుకుని నిద్రపోతాను ఎప్పుడు లేదా అవును అప్పుడు పార్లర్స్ అంతా ఫేక్ నైల్స్ అంతా అప్పుడు లేదు సో అందుకని నాకు లొకేషన్లో ఏం చేస్తాం మనం ఇంట్లో పని చేయలేదేమో సో గోరు పెంచుకున్న అది కొంచెం అందంగా ఉంటుంది కదా అని పెద్ద పెద్ద అది నాకు ఇట్లా పెరుగుతుంది గోరులో

పెట్టుకుని ఊరికే ఓపెన్ ఈ వల్ల డాడీ దొరికారు నాకు అని చెప్పేసి అది ఒరిజినల్ నెయిల్స్ ఓకే ఇప్పుడు ఫేక్ నైల్స్ పెట్టుకున్నారా ఓకే ఇప్పుడు ఈ మధ్యలో ఒక టూ ఇయర్స్ నుంచి ఏదైనా పిచ్చి పట్టింది ఒక్కొక్కసారి ఒక్కొక్క పిచ్చి పడుతుంది నాకు సో అట్లాగే ఈ నెయిల్స్ పిచ్చి పట్టింది మొన్న వెళ్ళి థర్టీ ఫస్ట్ నైట్ ఏదో నేను పెద్ద పార్టీకి వెళ్ళినట్టు వెళ్ళి పెద్దగా పెట్టుకున్నా అది కూడా ఇంకో పెద్దగా పెట్టమని చెప్పాను సరే లాకర్ ఏదైనా ఓపెన్ చేయాలంటే నా తమ్ము లేకపోతే వాడి తమ్ము నా పెద్దవాడి తమ్ము రాత్రి ఏదైనా దాంట్లో ఏదైనా పర్ఫ్యూమ్స్ నా లాకర్లో డబ్బులు ఏమి ఉండదు పర్ఫ్యూమ్స్ ఎక్కువ ఉంటుంది లోగ్న పర్ఫ్యూమ్స్ అన్ని దాంట్లో పెట్టాను నా చిన్నవాడు మేకప్స్ ఉన్నాడు కదా వాడు దొబ్బేస్తాడు వాడిది ఫాస్ట్ గా అయిపోతుంది ఇది పర్ఫ్యూమ్స్ వాడు వాడు వన్ వీక్ ఒక ఇది యూస్ చేస్తాడు వాడు నేను చాలా జాగ్రత్తగా ఇక్కడే ఉన్నారు మీరు అన్ని ఓపెన్ గా చెప్పేస్తున్నారు లేదు నాకు వాడికి దానికి చాక్లెట్స్ గొడవ అవుతుంది సో అందుకని అది లాకర్ లో పెట్టి థమ్ ప్రింట్ పెట్టుకున్నాను ఇదంతా కూడా తాళం ఎక్కడ థమ్ ప్రింట్ పెట్టుకున్న శాంతి గారు అది కూడా వాళ్ళ అబ్బాయికి భయపడి అవును చిన్న అబ్బాయికి చిన్న అబ్బాయికి సారీ ఇప్పుడు హీరో మేఘాంశ్రీ సో ఫైన ఇంట్లో లైక్ అంటే సార్ తర్వాత వాళ్ళ ప్లేస్ని వీళ్ళిద్దరూ సెల్ చేశారు అనుకోవచ్చా మీ దగ్గర ఏ అఫ్కోర్స్ వాళ్ళు లేకపోతే నేను లేదు ఇద్దరు చూసుకోవడం కానీ నేను తినకపోతే నాకేం ఇష్టం ఉన్నది వాళ్ళకి తెలుసు అది వద్దని చెప్తే కూడా ఆర్డర్ చేసి తీసుకుని నా బెడ్రూమ్లో చిన్న డైనింగ్ పెట్టుకున్నారు టూ చర్ అక్కడ వచ్చి పెట్టేస్తారు ఏదైనా సరే నా ఈటబుల్ స్వీట్స్ కానీ కొన్ని స్వీట్స్ నాకు ఇష్టం ఉంటుంది ఫుడ్లో కొన్ని ఇష్టం ఉంటుంది నేను వాళ్ళకి తెలుసు నేను ఒక రోజు అట్లా తినకుండా ఉంటానంటే వాళ్ళకి తెలిసిపోతుంది పని అమ్మ చెప్పేస్తుంది సో అది తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు సూపర్ లక్కి కదా చాలామంది పిల్లలు ఇప్పుడు లైక్ అంటే చదువు అయిపోగానే ఏటో ఒకటి ఫారెన్ వెళ్ళిపోతాము అంటే ఎస్పెషల్లీ మీ ఫ్యామిలీస్లో ఎలా ఉంటుందంటే గా బయటకు వెళ్ళి చదువుకోవాలి లేకపోతే ఏవైనా కోర్సెస్ చేయాలి ఇలా బయటకు వెళ్తారు కానీ పిల్లలు ఇద్దరు మీతోనే ఉన్నారు యా అఫ్ కోర్స్ పెద్దవాడు వచ్చి వచ్చి వాళ్ళని అబ్రాడ్కి ఎక్కడ పంపించి చదువుయాలని ఉన్నింది అంటే వాళ్ళు టెన్త్ స్టాండర్డ్ సెవెంత్ స్టాండర్డ్ ఉండేటప్పుడు ఆయన వెళ్ళిపోయారు సో ది డజన్ వాంట లీ అనుకో